I know you love me.
నాకు తెలుసు మీ ప్రేమను గురించి.
I know you love me.
ప్రభువా, మీరు నన్ను ప్రేమిస్తూ ఉన్నారని ఎరుగుదును.
You do not want me to suffer.
తండ్రి, నేను శ్రమ పొందడం నీకు ఇష్టం లేదయ్యా.
You do not want me to be held under the bondage of the devil.
తండ్రి, దయ్యపు శక్తులతో నేను బంధించబడి ఉండడం మీకు ఇష్టం లేదని నేను ఎరుగుదును.
You want me to be free
నేను విడుదల పొందాలని మీరు కోరుతూ ఉన్నారు.
because you have given your life for me on the cross.
ఎందుకనగా కల్వరి శిలువలో మీ యొక్క ప్రాణాన్ని నా కోసమే త్యాగం చేశారు.
You have sacrificed everything for me.
నా కొరకై సమస్తాన్ని మీరు త్యాగం చేశారు.
Everything.
సమస్తాన్ని కూడా త్యాగం చేశారు.
Everything.
సమస్తాన్ని,
Everything, Lord.
సమస్తాన్ని ప్రభువా.
Thank you.
వందనాలు, వందనాలు తండ్రి, వందనాలు.
Thank you. Thank you. And now I bind every evil power
ఇప్పుడు ప్రతి విధమైన దుష్ట శక్తులను బంధిస్తున్నాను.
which is binding the eyes of the people.
ప్రజల యొక్క దృష్టిని బంధించబడినటువంటి ఆ దుష్ట శక్తులు,
You demonic spirits, leave right now in Jesus' name.
దయ్యపు శక్తులారా, యేసు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Leave right now in Jesus' name.
యేసు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను.
Leave right now in Jesus' name.
యేసు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Holy Spirit,
పరిశుద్ధాత్మ
reign supreme.
సార్వభౌముడుగా మీరు ఏలమని ప్రార్థిస్తూ ఉన్నాను.
Reign supreme right now.
ఇప్పుడే మీరు సార్వభౌముడుగా ఏలండి నాయన.
Right now.
ఇప్పుడే పరిశుద్ధాత్మ
Holy Spirit, come upon everyone who needs a miracle, Lord.
ఎవరికైతే అద్భుతం కావాలని కోరుతూ ఉన్నారో వారి మీదకి మీరు రండి తండ్రి.
Bring them to this program.
కార్యక్రమానికి వారిని తోడుకుని రండి.
Let them come and receive miracles in Jesus' name.
వారు వచ్చి యేసు నామములో అద్భుతాలు పొందుదురుగాక.
We want miracles, Lord.
మాకు అద్భుతాలు కావాలి తండ్రి.
When you were in this world,
మీరు లోకములో ఉన్నప్పుడు
you opened the blind eyes of the people and made them see.
గ్రుడ్డివారి కన్నులు తెరిచి వారు చూడగలిగినట్లుగా మీరు చేశారు.
You opened the deaf ears and the dumb mouths, Lord.
తండ్రి, మోగ చెవిటి వారిని మీరు తెరచి వారిని ఆశీర్వదించారు.
You made the lame to walk.
తండ్రి, కుంటి వారిని నడువు చేశారయ్యా.
You made the dead to rise up.
మృతమైనటువంటి వారిని తిరిగి లేపారు.
You healed and you united families, Lord.
తండ్రి, మీరు స్వస్థపరిచారు, కుటుంబాలను ఏకం చేశారు.
Do it again.
మరలా చేయండి, ఈరోజు రాత్రి చేయండి
Do it tonight. Do it during this program.
తండ్రి. కార్యక్రమం ద్వారా జరిగించండి.
Now let your life flow into thy children, Lord.
ఇప్పుడే మీ జీవము మీ ప్రియ పిల్లల్లోనికి ప్రవహించునుగాక.
You have said, ask anything in my name,
మీరు సెలవిచ్చారు, నా నామమున మీరు నన్నేమి అడిగినను సరే నేను మీకు దానిని చేతునన్నారు.
and I will do it. I love my people.
నా ప్రజలను ప్రేమిస్తూ ఉన్నానన్నారు.
Ask me, Ask me in my name.
నన్ను అడగండి, నన్ను అడగండి, నా నామమున నేను మీకు చేస్తానంటున్నాడు.
I will do it. Now we ask in the name of Jesus.
ఇప్పుడు మేము యేసు నామములో అడుగుతున్నాం.
Lord, lay your hands upon your children
తండ్రి, మీ పిల్లల మీద మీ హస్తాన్ని ఇప్పుడే ఉంచండి, ఇప్పుడు స్వస్థపరచండి,
and heal. Do miracles, Lord.
వాడికి అద్భుతాలు జరిగించండి నాయన, అద్భుతాలు జరిగించండి
Do miracles. Do miracles, Lord.
దేవా, వారికి అద్భుతాలు జరిగించండి.
Let them be free.
వారికి విడుదల మీరు దయచేయండి, వారికి విడుదల దయచేయండి, వారికి విడుదల దయచేయండి
Let them be free. Let them be free. Let their spirits now unite with your spirit to receive the miracle, Lord.
తండ్రి. అద్భుతాలు పొందడం కోసమై వారి ఆత్మలు మీ ఆత్మతో ఏకమవునుగాక.
Let every one of their evil habits leave in Jesus' name.
వారికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దురలవాట్లన్నీ కూడా యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
I bind every addiction.
ప్రతి విధమైనటువంటి వ్యసనాలను బంధిస్తూ ఉన్నాను.
I bind every bondage.
ప్రతి బంధకాలను ఇప్పుడే నేను బంధిస్తూ ఉన్నాను.
I command them to leave your children now in Jesus' name.
ఇప్పుడే మీ ప్రియ పిల్లలను విడిచిపెట్టి వెళ్ళిపోమని యేసు నామములో ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Come out, you wicked addiction.
దుష్ట వ్యసనములారా ఇప్పుడే బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Come out.
బయటకు రండి, ఇప్పుడే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోండి, వారిని విడిచి వెళ్ళండి.
Leave them now. Leave them now. Let there be a freedom in their spirit.
వారి యొక్క ఆత్మలో వారికి విడుదల కలుగునుగాక.
Freedom from sin.
వారు పాపము నుంచి విడుదల పొందుదురుగాక.
Lord, let every curse brought by the guilt in their lives leave them right now in Jesus' name.
తండ్రి, శాపము ద్వారా వారి హృదయాల్లో అపరాధ భావన తీసుకుని వచ్చినటువంటి ప్రతి దురాత్మ శక్తులను యేసు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Let those guilty feelings in their spirit leave in Jesus' name.
వారి ఆత్మలో ఉన్నటువంటి అపరాధ భావన యేసు నామములో వెళ్ళిపోవునుగాక.
Let them be free in their spirit, Lord.
వారి ఆత్మలో వారికి విడుదల మీరు అనుగ్రహించండి తండ్రి.
Let them be free.
వారికి విడుదల మీరు దయచేయండి.
Freedom.
విడుదల, స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యాన్ని ఇవ్వండి.
Freedom. Let the joy, joy of the Holy Spirit flow into them now.
వారికి సంతోషాన్ని ఇవ్వండి. పరిశుద్ధాత్మ యందలి ఆనందము వారిలోనికి ప్రవహించునుగాక.
Father, let them feel united with you.
తండ్రి, తండ్రి వారిని మీతో కూడా ఏకం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను.
United with you, Lord.
దేవా, మీతో కూడా వారిని ఏకం చేయండి.
Let your glory come.
మీ మహిమ వారి మీదికి దిగి వచ్చునుగాక.
Unite with them, Lord.
తండ్రి, మీరు వారితో కూడా ఏకమవ్వండి.
Unite with them, Lord.
తండ్రి, మీరు వారితో కూడా ఏకం చేయమని ప్రార్థిస్తున్నాను.
Unite with them.
తండ్రి, వారితో కూడా మీరు ఏకం కావాలని కోరుతున్నాను.
Now from head to foot,
ఇప్పుడు తల మొదలుకొని పాదముల వరకు కూడా
let them be filled with thy holy, holy, Holy Spirit.
ఇప్పుడు మీ పరిశుద్ధమైన పరిశుద్ధమైన పరిశుద్ధ ఆత్మచేత నింపమని ప్రార్థిస్తున్నాను.
Fill, Lord.
నింపండి ప్రభువా, నింపండి ప్రభువా, కొలత లేకుండా నింపండి, కొలత లేకుండా నింపండి.
Fill, Lord, without measure, without measure. Thank you, Jesus.
యేసయ్యా వందనాలు.
Let their bodies become the temple of the Holy Spirit now.
ఇప్పుడు వారి యొక్క శరీరాలు పరిశుద్ధాత్మకు ఆలయమగునుగాక.
Let all the wrong thoughts leave them in Jesus' name.
వారికి ఉన్నటువంటి తప్పిదమైనటువంటి ఆలోచనలన్నీ కూడా స్వస్థపరచబడునుగాక యేసునామములో.
Every battle in their mind with the evil powers bringing evil thoughts, lustful thoughts, let it leave right now in Jesus' name.
వారి మనస్సులోకి దురలవాట్లను, దుష్ట శక్తుల ప్రభావాన్ని, పాపేచ్ఛల స్వభావాన్ని పట్టి పీడిస్తున్న మనస్సులను యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నా.
Let it leave every bondage. Let it leave right now in Jesus' name.
ప్రతి విధమైనటువంటి బంధకాలు యేసు నామములో విడుదల పొందునుగాక.
Every bondage, every bondage, let it leave right now in Jesus' name.
ప్రతి బంధకాలు, ప్రతి బంధకాలు యేసు నామములో ఇప్పుడే విడుదల పొందునుగాక.
Father, let them feel you now.
తండ్రి, తండ్రి ఇప్పుడే వారు మిమ్మల్ని స్పర్శించుదురుగాక.
Let them feel you, Lord.
తండ్రి ఇప్పుడే వారు మిమ్మల్ని స్పర్శించుదురుగాక.
Let them feel that you are so close to them.
మీరు వారికి చాలా సమీపముగా ఉన్నారు అనేటువంటి అనుభూతిని కలుగుచే మీరు చాలా చాలా సమీపముగా ఉన్నారు.
Very, very close to them. Come, Lord.
రండి ప్రభువా, మీరు దేవుడు అయి ఉన్నావు, నీవు దేవుడు అయి ఉన్నావు.
You are God. You are God. Restore their spirit.
వారి ఆత్మలను పునరుద్ధరించండి.
Fill it with thy mighty joy.
మీ శక్తివంతమైన సంతోషము చేత నింపండి.
Father, let them feel that they are your children and you own them and they belong to you, Lord.
తండ్రి, వారు మీ పిల్లలని, వారిని మీరు కన్నారని తండ్రి వారు అలాగున విశ్వసించి స్పర్శించుదురుగాక.
Let heaven open to them now.
ఇప్పుడే వారికి పరలోకము తెరవబడునుగాక.
Let heaven open to them now.
ఇప్పుడే వారికి పరలోకం తెరవబడునుగాక.
Thank you, Jesus.
యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు.
Thank you, Jesus. Thank you, wonderful, wonderful, wonderful Holy Spirit.
అద్భుతమైన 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 పరిశుద్ధాత్మ మీకు వందనాలు.
Thank you, Jesus.
యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు.
Thank you, Jesus. If their name has been spoiled by the evil powers and the addictions of sin, Lord, heal their name and give them a great name as your child.
దుష్ట శక్తుల ప్రభావం ద్వారా, పాప ఇచ్చల ద్వారా ఎవరైతే వారి పేర్లను చెడిపివేశారో అట్టి వారి యొక్క పేర్లను స్వస్థపరిచి వారిని ఉన్నతంగా హెచ్చించండి.
Let them feel so clean,
వారు చాలా పరిశుద్ధంగా ఉండడానికి సాయం చేయండి.
cleansed by the blood of Jesus,
యేసుక్రీస్తు రక్తము ద్వారా శుద్ధీకరించండి.
cleansed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా శుద్ధీకరించండి.
Thank you, Jesus.
యేసయ్యా మీకు వందనాలు,
Thank you, Jesus.
యేసయ్యా మీకు వందనాలు,
Thank you, Jesus.
యేసయ్యా మీకు వందనాలు.
Your power is flowing into their spirits right now.
ఇప్పుడే వారి ఆత్మలోనికి మీ యొక్క శక్తి ప్రవేశిస్తూ ఉన్నది.
Holy Spirit,
పరిశుద్ధాత్మ,
come into them, Lord.
వారిలోనికి ప్రవేశించండి నాయన.
Come into them.
వారిలోనికి రండి.
Fill their spirits.
వారి ఆత్మలను నింపండి.
Fill their spirits.
వారి ఆత్మలను నింపండి.
Fill their spirits.
వారి ఆత్మలను నింపండి.
Let the thoughts about the old sins, guilt, and the accusations, leave them as you have cleansed them with your blood, Lord Jesus.
ప్రభువైన యేసు, మీ యొక్క రక్తము చేత వారిని శుద్ధీకరించడం ద్వారా వారికి ఉన్నటువంటి పాత అలవాట్లు, పాప భోగేచ్ఛలు ఇవన్నీ కూడా శుద్ధీకరించబడునుగాక.
Let them be free in Jesus' name.
యేసు నామములో వారు విడుదల పొందుదురుగాక.
Let them be free in Jesus' name.
యేసు నామములో వారిని విడిపించినందుకొరకై వందనాలు.
Yes, Lord, let them have the Lord Holy Spirit overflowing in them.
అవును ప్రభా, వారిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు పొంగి ప్రవహించునుగాక.
Overflowing.
పొంగి ప్రవహించాలి, పొంగి ప్రవహించాలి
Overflow, Lord. Overflow, Lord.
తండ్రి, పొంగి ప్రవహించాలి.
Let them begin to hear your voice.
మీ యొక్క స్వరాలు వారు వినాలి.
Let them hear your voice saying, "This is my beloved son.
వీరు నా ప్రియ కుమారుడని మీ యొక్క స్వరం వారు వినాలి.
This is my beloved daughter.
ఈమె నా ప్రియ కుమార్తెనే స్వరాన్ని వారు వినాలి.
I am pleased with my child.
నా బిడ్డను బట్టి నేను ఎంతగానో సంతసిస్తున్నాను.
Speak, Lord.
తండ్రి, మీరు మాట్లాడండి.
Speak into their ears.
తండ్రి, వారి యొక్క చెవుల్లో మీరు మాట్లాడమని కోరుతున్నాను.
Speak into their spirits.
తండ్రి, వారి ఆత్మలో మీరు మాట్లాడండి.
Jesus.
Yesu,
Jesus.
Yesu,
Jesus.
Yesu.
Thank you, Holy Spirit.
పరిశుద్ధాత్మ, మీకు వందనాలు.
Every fear is leaving now.
ప్రతి భయము వెళ్ళిపోతూ ఉన్నది.
Every fear.
ప్రతి భయము,
Every fear.
ప్రతి భయము,
Let every fear leave in Jesus' name.
ప్రతి భయము యేసు నామములో విడిచిపోవునుగాక.
Let the peace that passes all understanding fill them.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం చేత వారిని నింపండి.
Peace, peace, peace.
సమాధానం, Shanti, సమాధానం.
I command God's peace.
దేవుని యొక్క సమాధానాన్ని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
God's peace.
దేవుని యొక్క సమాధానం.
Rest,
వారికి విశ్రాంతినివ్వండి.
rest,
వారికి విశ్రాంతిని అనుగ్రహించండి.
rest.
వారికి విశ్రాంతినివ్వండి.
Let their spirits rest with the peace of God.
దేవుని యొక్క సమాధానం ద్వారా వారు ఆత్మలు విశ్రాంతి పొందునుగాక.
Let them feel so free, Lord.
తండ్రి, వారు సంతోషంగా అనుభవించుదురుగాక.
Honor them.
వారిని ఘనపరచండి, ఘనపరచండి.
Honor them. Thank you, Jesus.
యేసయ్యా, మీకు వందనాలు.